మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి వినిపిస్తుంది ఏంటి వినిపిస్తుంది హలో నౌ బాలే నౌ

ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఓకే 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 చెప్తా ఉంది నేను వన్ ఇయర్ నుంచి చెప్తున్నారా ఇవి నువ్వు క్లియర్ చేయాలి క్లియర్ చేయాలి అని అసలు అసలు ఏమైంది అడగడానికి కూడా లేకుండా అయింది నాకు అసలు ఏం అవ్వలేదు అసలు మావే మావే కాల్స్ వస్తున్నాయి నాకు అర్థం కాలేదు నువ్వు ఇచ్చేలావా లేకపోతే చింటువా చింటూ అడిగితే నేను శేఖర్ నిజం చెప్పు శేఖర్ భాషకి శేఖర్ భాష నాది చింటూ కాల్ కూడా సాయి శేఖర్ భాష మన కాల్ నాది చింటూ కాల్ కూడా రిలీజ్ చేశాడు మా మమ్మీ షరీఫ్ వాళ్ళ కాల్ రిలీజ్ చేశాడు మీ మమ్మీ కాల్ ఎలా తెలియదు ను విచ్చల్లవని చెప్పాడు శేఖర్ భాష నువ్వు ఎప్పుడొస్తావు ని వస్తాను చెప్తాను నిజంగా ను విపలేదా నిజంగా ను విపలేదా

అందరు నన్ను అంటున్నారు అందరు నన్ను అంటున్నారు నువ్వు కూడా నన్నే అన్న నాకు కాల్ వచ్చింది నువ్వే చేస్తా ఎప్పుడు వస్తావు

ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఓకే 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 చెప్తా నేను వన్ ఇయర్ నుంచి చెప్తున్నారా ఇవి నువ్వు క్లియర్ చేయాలి క్లియర్ చేయాలి అని అసలు అసలు ఏమైంది అడగడానికి కూడా లేకుండా అయింది నాకు అసలు అవ్వలేదు ఎందుకు

అసలు మావే మావే కాల్స్ వస్తున్నాయి నాకు అర్థం కాలేదు నువ్వు ఇచ్చేలావా లేకపోతే చింటువా చింటూ అడిగితే నేను శేఖర్ నిజం చెప్పు శేఖర్ భాషకి శేఖర్ భాష నాది చింటూ కాల్ కూడా సాయి శేఖర్ బాష నాది చింటూ కాల్ కూడా రిలీజ్ చేశాడు మా మమ్మీ షరీఫ్ వాళ్ళ కాల్ రిలీజ్ చేశాడు చాలా పెంట పెంట అయింది మదర్ కాల్ వచ్చిందో మా మమ్మీ కాల్ మా డాడీ కాల్ తెలీదు నువ్వు ఇచ్చేళ్ళవని చెప్పాడు శేఖర్ బాషా నేను బెదిరించాడంటా నువ్వు ఇచ్చావంట నువ్వు బెదిరిస్తే నువ్వు ఎప్పుడొస్తావు